హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే పొద్దు పొద్దున మా పొలానికి అయితే నేను వచ్చాను. ఇక్కడైతే ఒక పాదు మేము చిక్కుడు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ చిక్కుడు పాదు అయితే ఈ విధంగా చాలా బాగా వచ్చిందనమాట. వీటినైతే మేము కూర వండుకుందామని తీసుకెళ్తాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి తోటకూర మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్. తోటకూర అయితే చాలా బాగా ఎదిగిందనమాట. సో ఈ తోటకూరనైతే మేము ఎటువంటి మందులు అయితే యూజ్ చేయకుండా ఆ చాలా గత్తంతోనైతే అక్కడక్కడ బీన్స్ మధ్యనైతే మేమైతే వేసుకుంటాం అనమాట. అక్కడ బీన్స్ పాదులు కనిపిస్తున్నాయి కదా, ఆ మధ్యలోనైతే మేము తోటకూర ఆ గింజలు అయితే చల్లుకోవటం వల్ల చాలా బాగా ఇది ఎదిగిందనమాట. సో తోటకూర గురించి మీకు తెలియనటువంటి విషయాలు అయితే ఏమీ లేదనుకుంటాను. సో మా ట్రైబ్స్లో అయితే చాలా మటుకు ఈ సీజన్ వచ్చేసరికి తోటకూర అనేది అందరికీ దొరుకుతుందన్నమాట. చాలా బాగా దీన్ని మేమైతే తింటూ ఉంటాము. మిత్రులారా, తోటకూర ఉపయోగాలు మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ తెలియచేయండి. నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తున్నాను. తోటకూర తిన్న వల్ల ఏంటంటే రక్తం అనేది చాలా బాగా మన శరీరంలో ఎదగటం జరుగుతుందన్నమాట. సో రక్తహీనతతో బాధపడేవారు ఈ తోటకూరని తింటే మటుకు చాలా మటుకు రక్త బాధ అనేది తగ్గి ఆ రక్తం అనేది పెరగటం అనేది చాలా మనకు బా బాగా పనికొస్తుంది అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చి ఎవరైతే అల్సర్తో బాధపడుతున్నారు అంటే ఆ రక్తం లేకుండా అనమాట చాలా బాగా బాధపడతారు కదా ఫ్రెండ్స్. ఏంటంటే పాదాలు ఉబ్బెక్కిపోవటం వల్ల. సో ఇలాంటి రక్తం బలహీనంగా ఉన్నవారు వీటిని అయితే తీసుకుంటే చాలా బాగా పనికొస్తుంది తోటకూర. మరి ముఖ్యంగా ఫ్రెండ్స్, విటమిన్ బితో బాధపడేవారు అయితే ఖచ్చితంగా దీన్ని అయితే తీసుకోవాలి. సో ఇదైతే పుష్కలంగా ఇక్కడైతే దొరుకుతుంది అనమాట. తినడానికి అన్ని విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి అల్సర్లు వచ్చేవారికి అన్నీ కూడా వ్యాధులతో బాధపడేవారు తోటకూర అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత చెప్పుకోవాలంటే ముఖ్యమైన విషయం, ఎక్కువ శాతం అయితే గర్భిణీ స్త్రీలు తింటే మాత్రం చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఆ గర్భిణీ స్త్రీలు అయితే సంతలో దొరుకుతుంది కాదనట్లేదు, కానీ సంతలో దొరకటం కన్నా మా ఊర్లో దొరికేది అనమాట చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎటువంటి కల్తీ లేకుండా నిజంగా చెప్పాలంటే సహజ సిద్ధమైనటువంటి తోటకూర అనమాట. చాలా చక్కగా ఏ పురుగు కూడా పట్టలేదు, మీరు చూడండి ఇంత ఫ్రెష్గా ఉందన్నమాట. వీటినైతే మేము సాయంత్రం ఉదయం అయితే ఈ సీజన్లో అయితే ఎక్కువ శాతం అయితే తోటకూరనే తింటాము. నాకైతే తోటకూర చాలా ఇష్టం అనమాట. కాస్త కొంచెం పప్పు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. గర్భిణీ స్త్రీలు ఇలాంటివి తింటే ఎటువంటి రక్తహీనతకి గురి కాకుండా అనమాట రక్తం అనేది చాలా బాగా శరీరంలో ప్రవహించడానికి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మీకు ఈ తోటకూర ఉపయోగాలు ఇంకేమైనా తెలుసుంటే నాకు మాత్రం నిజంగా కామెంట్లు తెలియచేయండి. నాకు తెలిసిన మట్టుకు మీకు వివరాలు అనేది చెప్పాను అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ తెలియచేయండి. మా ట్రైబల్స్లో అయితే చాలా మటుకు తోటకూరని తింటూ అంటే తక్కువ శాతము రక్తంతో బాధపడేవారు తక్కువ శాతం అనమాట. ఎందుకంటే రక్తం అనేది దీనివల్ల చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా అనేక రకమైన ఆరోగ్యకరమైనటువంటి ఉపయోగాలు దీనివల్ల అయితే ఉన్నాయి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.
ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పటం మర్చిపోయాను. నిజంగా మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆ డబ్బులు మాత్రం ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మేమైతే ఉచితంగా వీటినైతే నా వంతు నేను ఎవరికైనా కావాలనుకుంటే మీరు రావచ్చు, లేదా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. నాకు తోచిన విధంగా నేను సహాయం చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా నిజంగా హాస్పిటల్లో కానీ అమ్మవారు ఎవరైనా ఉంటే, లేదా మీ పిల్లలు కానీ, లేదా మీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా నిజంగా రక్తహీనతతో బాధపడుతుంటే మాత్రం నిజంగా నాకు చెప్పండి. నేను నాకు వీలైనంత సహాయం చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే మా ఊర్లో చాలా మటుకు ఉంది, ఎవరు ఇవ్వను అన్నవారు లేరు. సో అందరూ కావాల్సినంత తీసుకెళ్ళొచ్చు అంటారని తెంపుకొని. అందుకనేసే మా పొలాల్లో ఈ సీజన్లో చాలా మటుకు అన్లిమిటెడ్గా దొరుకుతుంది కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే నన్ను మాత్రం కాంటాక్ట్ చేయండి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారుగా మా యొక్క తోటకూర ఏ విధంగా వేసుకున్నామైతే చూసారు కదా. సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.